Audio Jungle.
MLA Shankar గారు వెలమ కులాన్ని ఆయన నోటికి వచ్చినట్టు ఇష్టం ఉన్నట్టుగా మాట్లాడడం జరిగింది. దాన్ని తీవ్రంగా జమ్మికుంట వెలమ అసోసియేషన్ నుంచి తీవ్రంగా ఖండిస్తున్నాం. ఎందుకంటే రాకెట్ యుగంలో అడుగుపెడుతున్న ఈ రోజులలో కులాలు లేవు, కుల విభజన అనేది లేదు అని మేధావులు పెద్దలందరూ చెప్పేటువంటి ఈ రోజులలో ఒక శాసనసభ్యునిగా ఉండి మళ్ళీ వెలమ కులం అని చెప్పి తిడితే ఈ శంకర్ గారికి బుద్ధి ఉన్నట్ట లేనట్ట అని మేము వెలమ కమ్యూనిటీ తరఫున మేము ప్రశ్నిస్తున్నాం. శంకరి ఒళ్ళు బలిసి కొవ్వెక్కి ఒక కులాన్ని తిట్టడం అనేది ఒళ్ళు బలిసిన ముచ్చట. అది అంత ఒళ్ళు బలుపు అద్దు బిడ్డ నీకు. నువ్వు వెలమ కమ్యూనిటీ గురించి ఇష్టం ఉన్నట్టు మాట్లాడినా వెలుమోళ్ళు ఏం చేసిర్రు, ఒకళ్ళు కూడా చచ్చిర్రా? నువ్వు చచ్చినావురా మరి? నువ్వు చస్తే తెలంగాణ వచ్చిందా? ఒళ్ళు బలిసి తెచ్చిన తెలంగాణ కేసీఆర్ తెస్తే ఆడ ఎమ్మెల్యేగా గెలిచి బలిసిన ముచ్చట్లు మాట్లాడకు శంకరి. ఒళ్ళు బలుతుందా? భౌతిక దాడులు చేస్తా అంటా నువ్వు బిడ్డ. భౌతిక భౌతిక దాడులు ఏడ చేస్తావు? దా కొడుకు అత్త హౌస్ రాదుకు మూడు ముక్కలు చేస్తాం దొంగ నా కొడుక. ఒక కులాన్ని తిట్టే ముందు కుల విభజనలు చేసి కులాలను అడ్డు పెట్టుకొని సమాజంలో విధ్వంసాలు సృష్టించే నీ అటువంటి దుర్మార్గులను, లుచ్చలను ఆ ఎమ్మెల్యే పోస్ట్ నుంచి రద్దు చేయాలని మేము ఇలా గవర్నర్కు రికమెండ్ చేస్తాం, గవర్నర్ని మేము కోరుతాం.
నిన్న షాద్నగర్ ఎమ్మెల్యే వీర్లపల్లి శంకర్ గారు వెలమ జాతిని కించపరిచే విధంగా మాట్లాడడం జరిగింది. మరి ఒక తెలంగాణ కాదు, యావత్ దేశమంతా చూస్తూ ఉన్నది. ఈనాడు మన అందరం ముందు పోతున్నామని అనుకుంటున్నాం. మరి ఈరోజు ఒక ప్రజానాయకుడై ఒక ప్రజలకు ఎన్నుకోబడ్డ ఒక ఎమ్మెల్యే, ఒక గౌరవప్రదంగా ప్రమాణ స్వీకారం చేసిన ఒక ఎమ్మెల్యే ఒక వెలమ జాతిని మాట్లాడడం ఎంత హేళ అవహేళనేమో మనందరం కూడా చూస్తూ ఉన్నాం. ఈరోజు ఒక ఆ ఎమ్మెల్యేగా ఆ కాన్స్టిట్యూన్సీలో గెలిచిందంటే అన్ని కులాలు అన్ని మతాలు ఓట్లెత్తిన నువ్వు ఎమ్మెల్యే గెలవడం జరిగింది. రాజ్యాంగబద్ధంగా నువ్వు ఎన్నుకోబడ్డావు. కానీ నువ్వు రాజ్యాంగబద్ధంగా ఎన్నుకోబడి నువ్వు ప్రజలకు ఏం మెసేజ్ పంపుతున్నావు బిడ్డ? ఒకసారి నువ్వు ఆలోచన అయ్యి ఈరోజు మరి వెలమ జాతి అనేది రైతాంగానికి అనునిత్యం కూడా పనిచేసి ప్రజలకందరికీ నోటికి అన్నం ముక్క లోపల పోతుందంటే ఇవాళ వెలమ జాతి, మరి వెలమ జాతి అనునిత్యం కూడా అగ్రికల్చర్లో ఉండేది వెలమ జాతి. అదే కాకుండా ఈరోజు తెలంగాణ సాధించిండు. మరి ఎన్నో అరవై ఏళ్ళ కాలంలో ఎవరో ఎన్నో యుద్ధాలు చేసి ఎన్నో పోరాటాలు చేసి ఎన్నో మంది అమరులైనా కూడా తెలంగాణ రాలే. మరి మన అరవై ఏళ్ళ కోరికను నెరవేర్చిన ఘనత మరి కేసీఆర్కే దక్కింది. మరి ఆ కేసీఆర్ గారు ఈరోజు కూడా ఎక్కడ కూడా రక్తం చిందించకుండా కూడా ఈరోజు తెలంగాణ తీసుకురావడం జరిగింది. ఆ తెలంగాణ వస్తేనే నువ్వు ఈరోజు మరి కాంగ్రెస్ పార్టీలో ఎమ్మెల్యే రావడం జరిగింది. మరి ఈరోజు తెలంగాణ లేకపోతే నువ్వు ఎమ్మెల్యే ఎక్కడిది, నీ బతికి ఎక్కడిది? నువ్వు ఒకసారి ఆత్మవిమర్శ చేసుకోవాల్సిన అవసరం నీ పైన ఉన్నది. ఆనాడు రజాకార్ల టైంలో ఆనాడు అన్ని కులాలకు మతాలకు సమ హక్కు కావాలి, ప్రతి ఒక్కరిని దున్నేవారికి భూమి కావాలన్ననాడు ఆనాడు విప్లవ పార్టీలో కూడా మరి ఉప్పాల లక్ష్మణరావు గారు, మరి కల్లోజుల వెంకటేశ్వరరావు గారు ఆ విప్లవ పార్టీలో కూడా మా జాతే ముందు ఉన్నది, నీ కళ్ళు కనపడతలేవా బిడ్డ, నువ్వు ఒకసారి ఆలోచన చేసుకోమని కూడా మేము కోరుతా ఉన్నాం. తెలంగాణ నలుమూలలో కూడా మేము చూస్తాం ఈరోజు అందరూ కూడా ధర్నాలు చేస్తా ఉన్నారు, రాస్తారోకోలు చేస్తా ఉన్నారు. ఇవాళ నువ్వు నిజంగా కూడా క్షమాపణ చెప్పకపోతే రేపటి నుంచి రోడ్ల మీద తిరగనీయవు, నీ శంషాబాద్లో, నీ షాద్నగర్లో, హైదరాబాద్లో ఎక్కడ కూడా నలుమూల కూడా తిరగనీయవు.